సో ఈరోజు అయితే నేను ఫుల్ chicken అంటే ఫుల్ tandoori chicken స్టార్ట్ చేస్తున్నా. ఇది నేను డైరెక్ట్ తవా పైన కాకుండా ఇక్కడ ఓవెన్ ఉంది కదా, దాంట్లో కుక్ చేస్తా. ఇది అట్లా ఎట్లా చేయాలో చూపిస్తా. వెరీ special food ఈరోజు వీకెండ్. స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఫుల్ బర్డ్, ఇది కంప్లీట్గా ఒక వన్ కేజీ అట్లా ఉంటుంది. అయితే ఇది ఏమంటారు, ఫస్ట్ డైరెక్ట్ ఇట్లనే తీసుకుపోయి మనం అన్ని మసాలాస్ అన్నీ మ్యారినేట్ చేసి డైరెక్ట్గా ఓవెన్లో పెట్టినా అది సరిగ్గా కుక్ కాదు కొన్ని ప్లేసెస్లా. అంటే ఇగో ఈ బ్రెస్ట్ ఏరియాని కొంచెం కట్ చేసుకోవాలి. సో అది మనం పెట్టే మసాలాస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దాంట్లో ప్రాపర్గా వెళ్తాయి అన్నట్టు నేను ఒకసారి కట్ చేస్తా. ఇట్లా మనం కొన్ని ఘాట్లు పెడదాము. చూడండి, ఇది ఎంత ఇన్సైడ్ ఎంతవరకు వెళ్తే అంత కట్ చేయాలి. ఎందుకంటే ఇది మొత్తం కుక్ అయిన తర్వాత మళ్ళీ లోపల దాకా కుక్ అవ్వకపోతే మంచిగా ఉండదు కదా టేస్ట్. అందుకే ఎంత వీలైతే అంత కట్ చేయాలి. దీంతో పాటు నేను ఒక స్పెషల్ బిర్యానీ రైస్ కూడా చేస్తున్నా. ఇది అది మిక్స్ చేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఈజీ వేలో చూపిస్తా ఎట్లా చేయాలి అనేది. మరి ఫుల్ కోడి కదా, ఇది కుక్ అవుతుందా అనే డౌట్ అయితే ఏమొద్దు. అందుకే వన్ కేజీ అని చెప్పేది. వన్ కేజీ అయితే మంచి ప్రాపర్గా లోపల వరకు కుక్ అవుతుంది. ఈ లెగ్ పీసెస్, ఈ థైస్ పీసెస్ దగ్గర కూడా కొద్దిగా అట్లా పెట్టుకుంటే చాలు. ఇప్పుడు ఈ తందూరి చికెన్కి చాలామంది ఒక డిఫరెంట్ డిఫరెంట్ మసాలాస్ అన్నీ యూజ్ చేస్తారు కదా, అట్లా కాకుండా ఎప్పుడు అంటే అన్ప్లాన్డ్గా ఇది తీసుకొచ్చినా కూడా మన ఇంట్లో ఉన్న ఈ మసాలాస్ తోటి మనం ఇది కుక్ చేయొచ్చు. జస్ట్ ఎక్సెప్ట్ this, ఇది రీసెంట్గా మేము తీసుకున్నాము. ఇది ఏంటంటే ఇట్లా బర్గర్స్, ఫిష్ మ్యారినేషన్కి, కొన్ని ఇట్లాంటి chicken లాలీపాప్స్ ఇలాంటి దాంట్లో యూజ్ చేయొచ్చు. All purpose seasoning. So ఇది కూడా యాడ్ చేద్దాం ఈరోజు అయితే. లెమన్ అయితే కట్ చేసి పెట్టుకుందాం ఫస్ట్. ఇది ఇట్లా కొంచెం మనం దీన్ని ఇట్లా ప్రెస్ చేసుకుంటే స్క్వీజ్ చేసినప్పుడు ఈజీగా రసం వస్తుంది కదా. ఫస్ట్ ఈ లెమనే యాడ్ చేస్తున్నా నేను, ఆ తర్వాత మిగతా మసాలాస్ అన్నీ యాడ్ చేస్తా. మొత్తం కంప్లీట్గా ఈ రసం చుట్టుపక్కల మొత్తం ఈ బర్డ్కి అంతా పట్టేటట్టు చేయాలి. ఇప్పుడు మసాలాస్ అన్నీ ఒక్కొక్కటి దీని మీద అట్లా వేయకుండా ఒక బౌల్ తీసుకొని ఇవన్నీ ఒకసారి కలిపి దాన్ని మిక్స్ చేసిన తర్వాత ఆ మిక్చర్ని ఈ బర్డ్కి మొత్తం అప్లై చేస్తాను నేను. ఫస్ట్ ఈ తందూరి మసాలా కోసం థిక్ కర్డ్ వేసుకోవాలంటే ఎక్కువ వాటర్గా లేకుండా ఇట్లా థిక్గా ఉండాలి, ఎక్కువ పుల్లగా కూడా ఉండొద్దు. తర్వాత సాల్ట్, టూ టైప్స్ కారం తీసుకుంటున్నా. ఇది రెగ్యులర్ మన ఇండియన్ కారము, ఇదేమో కొంచెం కలర్ ఎక్కువ యాడ్ యాడ్ అయ్యి ఉంటుంది షాప్లో తీసుకున్నది. సో అందుకని ఈ రెండు మిక్స్ చేస్తున్నా నేను. ఇదేమో టేస్ట్ కోసం. ఇది ధనియా పౌడర్, అంటే ఓన్లీ ప్లెయిన్ ధనియా పౌడర్, కొరియాండర్ పౌడర్ అని కూడా అంటారు కదా, ఒక స్పూన్ వేస్తున్నా. ఆ తర్వాత హోల్ గరం మసాలా, మన ఇలాచి, దాల్చిన చెక్క, హోల్ గరం మసాలా ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కలిపి పౌడర్ చేస్తుంది. అవి ఒక టూ స్పూన్స్. ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటున్నా. ఇట్లా ఒక మంచి థిక్ పీస్ పేస్ట్ అయితే రెడీ అవుతుంది. యమ్మీ యమ్మీ, ఇది అయిన తర్వాత ఇంకా యమ్మీ ఉంటుంది saadhya.
నేను నీకు ఒక హెల్ప్ చేస్తాను, నీకు నీకు నేను హెల్ప్ చేస్తాను.
ఇప్పుడు ఇది ఆ ఫుల్ బర్డ్కి అప్లై చేస్తా. చికెన్కి మనము ఘాట్లు ఇట్లా పెట్టినాం కదా, దాని లోపల వరకు ఇది అప్లై చేయాలి ఇట్లా.
సో ఈ సీజనింగ్ పౌడర్ అయితే ఆప్షనల్, వేసుకుంటే కొంచెం టేస్ట్ కొద్దిగా డిఫరెన్స్ తెలుస్తుంది, లేకపోయినా పర్లేదు, చాలా టేస్టీ ఉంటుంది. సో నేనైతే కొంచెం యాడ్ చేస్తున్నా. దీన్ని నేను ఒక half an hour to one hour ఇట్లా మ్యారినేట్ చేస్తున్నా, పక్కకు పెడుతున్నా. ఆలోపు మనం రైస్ ఏదైతే ఉన్నదో అది ప్రిపేర్ చేస్తా. ఈ రైస్ కోసం అంటే బగారా చేస్తున్నా, దీంట్లో చాలా బాగుంటుంది టేస్ట్. దానికోసం నేను ఒక టూ గ్లాసెస్ రైస్ని, అంటే పావు కేజీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో టూ గ్లాసెస్ రైస్ని నానబెట్టి పక్కకు పెట్టిన. ఇప్పుడు ఆ ప్రాసెస్ చూపిస్తాను.
నేనే
నేను ఇప్పుడు బగారా ఐటెంకి ఒక సీక్రెట్ రెసిపీ రివీల్ చేస్తున్నా. సీక్రెట్ అసలు ఏం వేస్తారు అనేది ఒకసారి చూడండి. ఫస్ట్ పెరుగు యాడ్ చేస్తున్నా. ఫస్ట్ కొంచెం పెరుగు, దీంట్లో కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా. పుదీనా ఎక్కువ క్వాంటిటీ వేయొద్దు, తక్కువ వేయాలి. కొన్ని పచ్చిమిర్చి, వీటిని ఇప్పుడు మనం మిక్స్ చేసి ఒక పేస్ట్ లాగా తయారు చేస్తే బగారా ఉడుకుతున్నప్పుడు దీన్ని యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను ఇది బగారా కంప్లీట్గా నెయ్యితోటే చేస్తున్నా, ఆయిల్ ఏం యాడ్ చేయట్లే. ఇది హోమ్ మేడ్ ఆర్గానిక్ ఘీ. దీంట్లో మనము మళ్ళీ స్పెషల్గా మిర్చి ఇంకా అట్లాంటివి ఏం యాడ్ చేయని అవసరం లేదు. జస్ట్ ప్లెయిన్గా ఇప్పుడు మనం చేసుకునే ఈ మిక్సర్ ఏదైతే ఉందో చేసుకోవాలి. దీని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ఈ బగారాలో కావాలంటే వేరే వెజిటేబుల్స్ అంటే క్యారెట్ కానీ బీన్స్ కానీ వేసుకోవచ్చు, బట్ నేను ఓన్లీ కంప్లీట్గా ఇప్పుడు చికెన్కి సంబంధించింది కాబట్టి ప్లెయిన్గా చేస్తున్నా. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇప్పుడు మనము నెయ్యి వేసి అది కొంచెం వేడైన తర్వాత జీడిపప్పు కిష్మిస్ యాడ్ చేసిన, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ కొంచెం చేంజ్ అయినాక కమ్మటి వాసన వస్తుంది. ఆ తర్వాత దీంట్లో మిర్చి, పుదీనా, పెరుగు, సాల్ట్, కొత్తిమీర యాడ్ చేసిన ఈ పేస్ట్ ఏదైతే ఉందో ఇది యాడ్ చేయాలి. సో ఇది పర్ఫెక్ట్ టైము ఇంకా రైస్ యాడ్ చేయడానికి. ఇప్పుడు ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడే కొంచెం సాల్ట్ పడుతుంది. ఇప్పుడు ఈ నానబెట్టిన బాస్మతి రైస్ యాడ్ చేస్తున్నా. సో ఇది ఇట్లా ఒక్కసారి కలుపుకొని మొత్తం కంప్లీట్గా అన్ని మసాలాలు కలిసేటట్టు ఇంకా ఇప్పుడు క్లోజ్ చేసినామంటే ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇది కంప్లీట్గా కుక్ అయిపోతుంది. ఆలోపు ఇప్పుడు మనం ఒకటి చికెన్ని ప్రిపేర్ చేస్తున్నాం కదా, ఈ చికెన్ని ఓవెన్లో పెట్టాలి. అది ఎట్లా ప్రీహీట్ చేసుకోవాలి, దీన్ని ఎట్లా వ్రాప్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ ఇక్కడున్న ఓవెన్ అయితే నేను ప్రీహీట్ చేస్తున్నా. ఇది ఇట్లా ఉంటుంది. దీంట్లో మనం ఇప్పుడు అది కంప్లీట్గా చికెన్ని వ్రాప్ చేసి పెడదాం. ఆలోపు ఇది ప్రీహీట్ అయిపోతుంది. ఉన్న ప్లేట్ ఏదైతే ఉన్నదో ఓవెన్లో దాంట్లో పెట్టి పెట్టచ్చు.
లాస్ట్లో మనం ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ ఎందుకు అంటే ఇప్పుడు ఓన్లీ ఇదే మసాలాతో పెడితే అది డ్రై అయిపోతుంది, అంటే పీసెస్ అంతా డ్రై డ్రైగా వస్తాయి. అదే ఆయిల్ చేస్తే కొంచెం మాయిశ్చర్ ఉండి మంచి టేస్ట్ కూడా ఇస్తుంది. కావాలంటే మనం బటర్ బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ ఫాయిల్ ఎందుకు పెడుతున్నా అంటే మెయిన్గా ఈ ఫాయిల్ అనేది హీట్ని ఎక్కువసేపు అందులోనే ఉంచేటట్టు చేస్తుంది అనమాట. అంటే డ్రై అవ్వకుండా, హీట్ కూడా బయటకు పోకుండా, అది దాని ఫ్లేవర్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. సో అందుకని నేను ఫాయిల్ పెడుతున్నా. ఇది క్లోజ్ చేసిన తర్వాత ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ పెడితే కంప్లీట్గా కుక్ అయిపోతుంది ఫుల్ బర్డ్ అయితే. ఆ తర్వాత ఎట్లుంటుందో చూపిస్తా. రైస్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఒక్కసారి నేను కలిపి చూపిస్తాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయొచ్చు కావాలంటే. సిమ్లో పెట్టుకోవాలి ఇప్పుడు, మళ్ళీ హై పెట్టేస్తే మాడిపోతుంది. సో ఫైనల్గా నేను కొత్తిమీర అయితే యాడ్ చేసి క్లోజ్ చేస్తుండగా
chicken
అది ఇదేంటి
బగారా రైస్.
రెండు. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ ప్లేట్లో వేసి yummy yummy chicken tandoori with bagara rice.
ఇలా అను
కొద్దిగా దీంట్లో గ్రేవీ వచ్చింది, ఇదిగో
నేను చూపెడతాను. ఇలా చేయాలి.
నేను తిని చూస్తా.
నేను నేను కూడా ఒక్కటి ట్రై చేస్తా.
బా మస్తుంది. నీకు కొంచెం నీకు ఒక పీస్ ఇస్తాయి.
నాకు ఇదే లెగ్ పీసే తింటా.
saadhya కి లెగ్ పీస్ కావాలంట. ఇది ఎట్లా చూడు ఒకసారి ఎంత చక్కగా ఉడికిందో.
ముక్క చూడు అమ్మ, ఎంత మాడితే తింటే నచ్చదు నాకు.
Yummy.
ఇది చాలా బాగుంది.
Thank you saadhya. నచ్చిందా నీకు?
చాలా నచ్చింది.
ఓకే. ఎట్లా?
మైనస్ కూడా బాగుంది.
నిజంగా జెన్యున్గా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఏంటంటే ఇప్పటివరకు నేను చేసిన కుకింగ్ ఐటమ్స్లో the best tandoori chicken ఇది. ఇదివరకు కూడా చేసిన టూ త్రీ టైమ్స్, బట్ ఈసారి చాలా చాలా బాగుంది నిజంగా.
మా అమ్మ చేస్తే అన్నీ బాగుంటాయి. మమ్మీ.
ఒకసారి ఖచ్చితంగా మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. బగారా రైస్ కూడా ఇది ఈ రెసిపీని ట్రై చేయండి, డెఫినెట్గా మీకు చాలా నచ్చుతుంది. Thank you so much for watching.